ఎస్ఎన్టీవీకి స్వాగతం, సుస్వాగతం. ప్రతిక్షణం మీకోసం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, గోదావరి పొడున ఉరకలెత్తిన జనం, జాతీయ రహదారి బాటపట్టిన గ్రామాలు, జనసంద్రమైన రావులపాలెం, రాజమహేంద్రవరం రోడ్డుకు ఇరువైపులా మానవహారాలు. కడేల లంకలో సీఎం జగన్పై పూలవర్షం, వేమగిరిలో ఎడ్ల బండ్లపై తరలివచ్చిన రైతన్నలు, ఇలా రాసుకొని వచ్చారు. 17వ రోజు సీఎం జగన్ బస్సు యాత్రకు పోటెత్తిన జనవాహిని. చూడండి, సాక్షి వాళ్ళు బాగా కవర్ చేసి రాశారు, కానీ పెద్ద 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 హెడ్డింగ్ సో ఆ పేపర్ రాశారు. చూడండి, తొలి రోజే భారీగా నామినేషన్లు. లోక్సభకు 39 మంది అభ్యర్థులు, 43 సెట్లు. అసెంబ్లీకి 190 మంది అభ్యర్థులు, 236 సెట్లు నామినేషన్లు దాఖలు. ఇక్కడ చూస్తుంటే రిటర్నింగ్ అధికారి నామినేషన్ పత్రాలు సమర్పిస్తున్న వైఎస్ఆర్సీపీ ఏలూరు అభ్యర్థి ఆళ్ళ నాని చిత్రంలో ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి, ఎంపీ అభ్యర్థి సునీల్. ఈ తొలి రోజు మన రాజమహేంద్రవరం సంబంధించి అక్కడ సంబంధించి చేశారు. అయితే ఇవాళ మెయిన్ పేపర్లో వచ్చి మెయిన్ హెడ్డింగ్ ఏంటంటే సుజనా చౌదరితోనూ మన ఇతనికి మనం కోడికత్తి సీను ఒకటైతే ఇది ముక్కరాయి సతీష్ అని పెట్టాలి మనం పేరు దీనికి. బోండా బ్యాచ్కి సీఎం జగన్ హత్య చేసేందుకు, బోండా బ్యాచ్ స్కెచ్, సీఎం జగన్ను హత్య చేసేందుకే తలపై సున్నిత భాగంలో దాడికి పక్కా ప్రణాళిక. కుట్రదారుల ప్రోద్బలంతోనే హత్యాయత్నానికి పాల్పడ్డ నిందితుడు A1 Satish. పదునైన సిమెంట్ కాంక్రీట్ రాయితో సీఎంపై దాడి. శాస్త్రీయ ఆధారాలతో కుట్రను ఛేదించిన పోలీసులు. A2తో పాటు తెర వెనుక కుట్రదారు పాత్రలపై కొనసాగుతున్న దర్యాప్తు. రిమాండ్ రిపోర్టులు సంచలన విషయాలు వెలుగులోకి. అది మూకుమ్మడికి హత్యాయత్నమే. తలపై సున్నిత ప్రదేశం తగిలి ఉంటే ప్రాణాపాయానికి ముప్పు. కోర్టులో వివరించిన ఏసీపీ. పోలీసుల దర్యాప్తు నివేదికపై ఏకీభవించిన న్యాయస్థానం. నిందితుడికి 14 రోజులు రిమాండు, నెల్లూరు సబ్ జైలుకు తరలింపు.
ఇది ఈ సతీష్ అనే వ్యక్తి మామూలుగా కూలి పనికి అప్పుడప్పుడు స్కూల్కి, తర్వాత కూలి పనికి కూడా వెళ్ళే వ్యక్తి. ఇతనికి జగన్ మీద చేసే అంత శక్తి ఉందా లేదా అనేది మీరు ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ సతీష్ అనే వ్యక్తి ఎంత వయసు గల వ్యక్తికి సీఎం జగన్ మీద నుదుటి మీద కరెక్ట్గా కొట్టే శక్తి ఉందా లేదా కామెంట్ చేయండి. ఇది పబ్లిక్లో ఈ గత 2 రోజుల నుంచి ఎలా ఉందంటే, ఒకటి వైసీపీ సానుభూతి కోసం చేశారని కొంతమంది అంటున్నారు. రెండు, తెలిసి తెలియక వాళ్ళు బోండా ఉమా గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారంటే, డబ్బులు వాళ్ళు వచ్చారు, డబ్బులు ఇవ్వకపోయే వాళ్ళకి, మేము జెండా పట్టుకోవడానికి డబ్బులు వచ్చిన వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయే వాళ్ళకి వాళ్ళు ఏదైనా క్షణావేశంలో చేసి ఉండొచ్చు అని అన్నారు. మూడు, టీడీపీ వైసీపీ కొంతమంది ఏమంటున్నారంటే టీడీపీ వాళ్ళు చేసిన పనేను ఇది, సున్నితంగా తగిలితే ఏదైనా ప్రాణాపాయానికి ముప్పు రావచ్చని ఆలోచనతో చేసిన పని కొంతమంది అంటున్నారు. అది ఎంతవరకు అనేది పబ్లిక్ పోలీసు వాళ్ళు ఎలా ఏ దరికి చేరుతారనేది చూడాలి మనం. ఇది సుజనా చౌదరి దివాలా, సుజనా వ్యక్తిగత దివాలా ప్రక్రియకు ఎల్సీఎల్టీ అనుమతి, స్ప్లెండెడ్ మెటల్ ప్రాజెక్టు రుణం కేసులో ఉత్తర్వులు, ట్రిబ్యునల్ తీర్పుతో బీజేపీ నేతకు సాక్. ఇవి ఈ సంస్కృతిని నేర్పింది ఆంధ్రజ్యోతి, ఈనాడు నేర్పారు. తర్వాత అదే బాటలో సాక్షి కూడా నేర్చుకుంది. అంటే అక్కడ ఒక చిన్న సమస్య జరిగితే దాన్ని పెద్ద సమస్యలాగా ఏదో సుజనా చౌదరి మునిగిపోయాడు, అతని జీవితం విజయ్ మాల్యాలాగా అయిపోయింది, ఇతర దేశాలు పారిపోతున్నట్టు రాస్తారు. ఈ పేపర్ల కోసం కాకుండా మంచి జరిగే దానికోసం రాస్తే బాగుంటుందని పత్రికలకి తెలియజేస్తున్నా. దళితులపై పెత్తనందారి, తోడేలు దొంగ ప్రేమ, దళిత భూములు లాక్కొని ఫిలిం సిటీ నిర్మించిన రామోజీ ఇప్పుడు వాళ్ళపై ప్రేమ ఉన్నట్లు నాటకాలు. చంద్రబాబు హయాంలో దళితులపై దాడులు, అవమానాలు, సీఎంగా ఉండగా దళిత హేళన చేసిన చంద్రబాబు దళితులు రాజకీయాలు ఎందుకు అంటూ తొలనాటిన చింతమనేని ప్రభాకర్ వారి దగ్గర కంపు కొడుతుందంటూ ఈ సెటను చూసుకున్న అప్పటి మంత్రి నారాయణ రెడ్డి. అది ఆదిమ సమాజ స్వభావంతో దళితులు అవమానపరుస్తున్న బాబు బ్యాచ్. అయితే ఆ రోజు మన 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఆ ఘటన జరిగిన మాట నిజమే. ఇది దళితులుగా పుట్టాలని ఎవరు అనుకుంటారని ఆదినారాయణ రెడ్డి గారు కూడా అంది నిజమే. కాకపోతే అది ఏ సందర్భంలో అన్నారు, ఎలా అన్నారు అనేది ఆ రోజు విషయాన్ని బట్టి జరిగి ఉంటుంది. కానీ చూడండి మిత్రులారా, ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్లో ఇలా ఉన్నాయి వార్తలు. సిఎస్ డీజీపీ అవుట్ 2 మార్కులు పెట్టారు. మరో 6 ఐపీఎస్లు, ఐఏఎస్లు రంగం సిద్ధం చేసిన ఎన్నికల కమిషన్. నేడో రేపు బదిలీ ఉత్తర్వులు జారీ. అయితే ఇది నిజము కాదు అబద్ధము కాదన్నట్టు ఊహాగానాలతో అక్కడ కూర్చొని ఆఫీసులో కూర్చొని రాసే రాతలు ఇవి. జగన్ సేవలో సిఎస్ జవహర్ రెడ్డి షెడ్యూల్ తర్వాత మారని తీరు, ఈసీ ఆదేశాలు బేకతారు, పేరుకే డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, జిల్లా ఎస్పీలపై ఆయనకు పట్టు నిల్, ప్రధాని సభలో భద్రతా వైఫల్యం, ఎన్నికలు సమర్థంగా నిర్వహించలేరనే అభిప్రాయం. అయితే వీళ్ళు ఊహించి ఇలా చేస్తారని ఊహతో రాసే రాతలవి. వెంకట్రామరెడ్డిపై ఎట్టకేలకు వేటు, సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సస్పెన్షన్ జీవో జారీ, అనుమతి లేకుండా అమరావతి దాటి వెళ్ళొద్దని ఆదేశం. సిఎస్ డీజీపీ ఇంటెలిజెన్స్ చీఫ్లపై ఫిర్యాదులు, వారి నుంచి వివరణ తీసుకున్నాం, ఈసీ ఆదేశాల కోసం చూస్తున్నాం, ఎన్నికలపై కమిషన్ ప్రత్యేక దృష్టి. సిఈఓ ముఖేష్ కుమార్ మీనా, కోడ్ దాటిన అజయ్ కల్లం ప్రభుత్వ సలహాదారుగా ఉండి ఓ సమావేశంలో జగన్పై పొగడ్తలు, గత టీడీపీ ప్రభుత్వంపై విమర్శలు. ఇది ఒక ప్లాన్ ప్రకారం మొన్న పింఛన్లప్పుడు జరిగిన ప్లాన్ ప్రకారం లాగా జరుగుతుంది ఇది కార్యక్రమం. ఇది మరి ఏ మేర తీసుకెళ్తారనేది మనం వేచి చూడాలా. ఇది టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి కలిసి దీన్ని ఎంత దూరం తీసుకెళ్తారు, ఈ కార్యక్రమం ఎలా మరి వాళ్ళని వేటు వేస్తారా బదిలీ చేస్తారా అనేది చూడాలి. ఇగో చూడండి, మంగళగిరి లోకేష్ నామినేషన్ సందర్భంగా నిర్వహించిన ర్యాలీ. తొలి రోజే నామినేషన్ల జోరు. అసెంబ్లీకి 190 మంది అభ్యర్థులు, 236 నామినేషన్లు దాఖలు. లోక్సభకు 39 మంది అభ్యర్థులు, 43 నామినేషన్లు దాఖలు. భీమిలీలో గంటా, కోవూరులో ప్రశాంతి, నర్సాపేట ఎంపీ స్థానంలో లావు శ్రీకృష్ణదేవరాయలు నామినేషన్లు. అయితే ఈ ఆంధ్రజ్యోతి మరి లోకేష్ బాబు మీద మర్చిపోయారా, లేకపోతే ఇది వైసీపీది అనుకుని ఏమన్నా పెద్ద ఫోటో వేయలేదు. కానీ జనాలు బాగానే వచ్చారని రాశాడు. కాకపోతే ఫోటో పెద్దదేలా. జగన్ మీద ఉన్న ప్రేమ కూడా మన లోకేష్ బాబు మీద లేకపోవటం చాలా దురదృష్టం. ఎందుకంటే ఎంత పెద్ద పేజీలు ఎంత వేసాడు, కానీ పాపం వాళ్ళ పార్టీ కోసం ఆంధ్రజ్యోతి ఎంత చిన్న బొమ్మ వేశాడు. మరి అది లోకేష్ అదృష్టమో లేకపోతే లోకేష్ మీద కూడా ఏదన్నా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కోపం ఉందో. చూడండి, మన పెద్ద ఆయన అపోజిషన్లో స్వపక్షంలో విపక్షం ఉండి నుండే రఘురామ పోటీ. టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా మంతెన, నలుగురు అసెంబ్లీ అభ్యర్థులు మార్పు. మాడుగులలో మాజీ మంత్రి బండారు, మడకశిర ఎంఎస్ రాజు, తంబలపల్లి రేదులు సర్లారెడ్డి, శంకర్ యాదవ్, కొండా నరేంద్ర కూడా. దెంతులూరుపై కొనసాగుతున్న సస్పెన్షన్. అనపర్తి కావాలంటే ఆ సీటు తమకు ఇవ్వాలని పట్టుబడుతున్న బీజేపీ నాయకత్వం. చింతమనేనికి తమ్ముళ్ళు మద్దతు. ఏలూరు ఎంపీ అభ్యర్థిది అదే మాట. రేపే మాపు స్పష్టత వచ్చే అవకాశం. కమలాపురం, వెంకటగిరి మళ్ళీ తండ్రులకే ఛాన్స్. పార్టీ అభ్యర్థులు ఎల్లుండి బీఫారాలు. నేడు నెల్లూరు జిల్లాలో బాబు ప్రజాగళం. రాష్ట్రంలో నాలుగు చోట్ల మోదీ సభలు. అనకాపల్లి, రాజమండ్రి, రాజంపేటలో ఖరారు. నాలుగో దానిపై ఇంకా రాని స్పష్టత. అయితే రఘురామరాజు చేసిన కృషి అధికార పక్షంలో ఉండి స్వపక్షంలో ఉండి విపక్షంలాగా తయారయ్యి 4 సంవత్సరాల నుంచి జగన్ ప్రభుత్వం మీద పాటల రూపంలో, కథల రూపంలో, ప్లస్ మాటల రూపంలో దాడి చేసి విమర్శించి టీడీపీకి, జనసేనకి, బీజేపీకి మంచి మైలేజ్ తెచ్చిన వ్యక్తికి లాస్ట్కి టికెట్ కోసం గత 10 రోజుల అవతల ఎంపీ అభ్యర్థి అన్నారు, తర్వాత ఎమ్మెల్యే అన్నారు, తర్వాత అసలు ఏది లేదని లాస్ట్కి ఉండి నేను ఒకరిని మంతెనని బలిపశువుని చేసి అతనికి ఇచ్చారు. ఇన్ని రోజుల నుంచి నమ్ముకున్న మంతెనాన్ని తీసేసి అతనికి ఇచ్చారు. 30 వరకు వివేక హత్య ఊసెత్తొద్దు. షర్మిల, సునీత, బాబు, లోకేష్ కడప జిల్లా కోర్టు ఆదేశం. పురంధేశ్వరి పవన్కి, రవికి, అంటే రవి అంటే బీటెక్ రవి, టీడీపీ పులివెందుల వైసీపీ అభ్యర్థి. పార్టీ అభ్యర్థులపై శ్రేణులు నిర్ణయించాలని మధ్యంతర ఉత్తర్వులు. అయితే ఇది వాళ్ళు నిన్న సాక్షి పేపర్లో ఒకటి రాసుకొని వచ్చారు. 60 కోట్లు ఇచ్చారని మాజీ టీడీపీ నేత రమేష్ రెడ్డి చెప్పారు. అయితే ఆ వీడియో మీద మాట అయితే వాళ్ళ కుమార్తె సునీత గారికి ఏమైనా మాటలు స్పందించడం లేదు. కానీ పేపర్లో రాశారు, సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. కానీ వాళ్ళ కుమార్తె సునీత గారు ఊరికి దాని మీద అయితే స్పందించకుండా కొంత వేరే విషయాల మీద అవినాష్ రెడ్డిని టార్గెట్ చేసి స్పందిస్తుంది. కానీ అది ఎలా అనేది కరెక్టా, సునీత స్పందించేది కరెక్టా లేదా సోషల్ మీడియాలో వచ్చే వీడియో కరెక్ట్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. ఇదిగోండి, బటన్ నొక్కుడంతా జగన్మాయ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ లేరు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో బహిరంగ సభలో మాట్లాడుతున్న షర్మిల. జగన్ పాలనలో ఇసుక, మద్యం, మైనింగ్ భూదందాలే. డిఎస్సి అంటూ నిరుద్యోగులకు యువత జీవితాలతో చెలగాటం. ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్న హామీలకు నీళ్లు. నకిలీ మద్యాన్ని విక్రయిస్తూ ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. హోదా, పోలవరం సాధించలేనోడు మూడు రాజధానులు కడతాడా? కాంగ్రెస్తోనే ప్రత్యేక హోదా, పోలవరం పూర్తి సాధ్యం. అయితే ఇక్కడ షర్మిల గురించి మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఉంది. ఇప్పుడు ఏమో 2019లో చేసింది. నేను జగన్ అన్న వదిలిన బాణాన్ని 2019లో మంగళగిరి లోకేష్ మంగళగిరి మీటింగ్లో ఆర్కే తరపున, వైఎస్ఆర్సీపీ తరపున మీటింగ్ సభలో ఏమని చెప్పిందంటే, చంద్రబాబు నాయుడు గురించి చాలా దారుణంగా మాట్లాడింది, లోకేష్ బాబు గురించి చాలా దారుణంగా మాట్లాడింది, కాంగ్రెస్ పార్టీ గురించి, సోనియా గాంధీ గురించి కానీ రాజీవ్ గాంధీ గురించి కానీ చాలా ఎలా అంటే వల్వర్ లాంగ్వేజ్లో మాట్లాడిన షర్మిల ఈరోజు అదే పార్టీకి కాంగ్రెస్ పార్టీ అందు కూటమికి ప్రచారం చేస్తుంది, ఆ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉంది. అయితే మీరు రాజశేఖర రెడ్డి గారి, వైఎస్ రాజశేఖర పెద్ద ఆయన గౌరవనీయులు, నిరుపేదల దేవుడు రాజశేఖర రెడ్డి గారి కూతురు అయ్యండి. మీరు రాజకీయం అవసరాలను బట్టి 5 సంవత్సరాల్లో 3 పార్టీలు మారావు, 3 పార్టీల గురించి చెప్తున్నావు, 3 పార్టీల్లో ఉండి చెప్తున్నావు. మిమ్మల్ని చూసి రాజకీయం కొత్తగా వచ్చేవాళ్ళు ఏం నేర్చుకోవాలి? 3 ఇట్లానే పార్టీలు మారుతా మన కాంగ్రెస్ పార్టీ మన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయండి, లేకపోతే మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళైనా మనకు డబ్బులు వస్తుంటే మనం ఏదైనా చేయండి అని షర్మిల గారు సందేశం ఇస్తున్నారని జనాలు చర్చించుకుంటున్నారు. ఇంకోటి, మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, నా కాళ్ళు పట్టుకొని డీసీసీ అధ్యక్షుడు అయ్యావు, మంత్రి పెద్దిరెడ్డిపై మాజీ సీఎం నల్లారి కిరణ్ వ్యాఖ్యలు. అధికార మదంతో ఉన్నారని ఆగ్రహం. చంద్రబాబు అభివృద్ధి కూటమి ఎన్నుకోవాలని పిలుపు. అన్నమయ్య జిల్లా పీలేరులో మాట్లాడుతున్న బీజేపీ రాజంపేట అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అయితే ఇతను కిరణ్ కుమార్ రెడ్డి గురించి చెప్పాలంటే ఇతను కాంగ్రెస్ పార్టీ చివరి దశ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చివరి సీఎం. అయితే అప్పుడు జగను అవిశ్వాసం, వైసీపీ వాళ్ళు అవిశ్వాసం పెడితే ప్రభుత్వం పడకుండా ఇతన్ని కాపాడింది టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, ప్రజారాజ్యం చిరంజీవి గారు. అయితే ఆ రోజు నా కాళ్ళు పట్టుకొని డీసీసీ అధ్యక్షుడు అయ్యామని ఈరోజు చెప్తున్నాడు. ఇది 2009 నుంచి అప్పుడు వ్యవహారం. కానీ అప్పటి నుంచి చెప్పకుండా ఇవాళ రాజకీయ అవసరాల కోసం పెద్దిరెడ్డి రామచంద్ర బురద జల్లే దానికోసం చేస్తున్న ప్రక్రియ ఇది. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి నోరు మెదపని నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఒక రాష్ట్ర సీఎంగా చేసి 5 సంవత్సరాల నుంచి ఎక్కడున్న 10 సంవత్సరాలు 2009 14 దాకా, ఇప్పుడు 24, 10 సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడు కనుమరుగైన వ్యక్తి ఇవాళ ఇలా మాట్లాడుతున్నారనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఎస్ఎన్టీవీ పత్రిక రివ్యూ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు రివ్యూలో పాల్గొందాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గరలో ఎక్కడైనా సమస్యలు ప్రభుత్వ అధికారులు కానీ వగైరా వేరే వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని నిరుపేదలని, బీసీలు, ఎస్సీ, మైనార్టీలు ఎవరైనా ఇబ్బంది పడుతున్న ఎడల మా ఛానల్ డిస్ప్లే మీద నెంబరు స్క్రోలింగ్ అవుతుంటుంది. ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టయితే మా యూట్యూబ్ ఛానల్ తరఫున మేము వచ్చి సమస్యని సాల్వ్ చేసేదానికి ప్రయత్నిస్తాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు మిత్రమా.